హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అయితే చాలా బాగున్నా, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నాను కదా. మొన్న నేను బీర విత్తనాలు అయితే నాటాను కదా, వాటిలో రెండు అయితే మొలకలు అయితే వచ్చినాయి. నాకైతే భలే హ్యాపీగా అనిపించింది. అంటే బీర విత్తనాలు నేను ఫస్ట్ టైం నాటడం, అవి మొలకలు కూడా రావడం ఇదే ఫస్ట్ టైం.
ఈ ప్లేస్ మార్చాను కదా, అప్పుడు బాగా అంటే కొత్త ఆకులు పుడుతున్నాయి చూసారు కదా, ఇదిగోండి. పర్లా ఇక్కడ మార్చి అక్కడైతే కొంచెం మార్నింగ్ ఎండ పడుద్ది. ఈరోజు అయితే టిఫిన్ అట్లు పిండి అయితే ఉంది, నేను పంపించింది. ఆల్రెడీ ఒకటి పోసాను. దాంట్లోకి ఆనియన్, పచ్చిమిర్చి వేయలేదులే, మిరపకాయ రేట్లు ఎక్కువ ఉన్నాయి కదా. అయినా ఇంట్లో పచ్చిమిర్చి లేవు, నిన్న చేపల ఫ్రైలో వేసా కొన్ని ఉంటే, ఇక వస్తే తీసుకోవాలి. ఇకేం సరిపోద్ది ఈ టిఫిన్ అని చెప్పి బయట అంటే చట్నీ కూడా లేదు కదా, 4 ఇడ్లీ తీసుకొస్తే చట్నీ వస్తుంది కదా అని టిఫిన్ తీసుకురావడానికి అయితే వెళ్ళాడు. ఎప్పుడైనా మా ఇంట్లో తక్కువ పిండి ఉన్నప్పుడు ఇట్లాగే చేస్తాం, అంటే చట్నీ వస్తుంది, కడుపు నిండా తినొచ్చు అని. అంటే పిండి అటు ఇటుగా ఉన్న అటు ఇటు కానప్పుడు, అంటే అటు పూర్తిగా సరిపోనప్పుడు. ఈరోజు అయితే ఆధార్ కార్డు కోసం వెళ్ళాలి మా బాబుకి. మొన్న చీరాల చుట్టూ తిరిగి వచ్చాం కదా, పని అవ్వల. చూసారు అంత బాగా ఇచ్చింది గులాబీ.
వెళ్ళొచ్చా?
వెళ్ళొచ్చావా? ఏం తెచ్చా?
సీతయ్య. సీతయ్య.
అవునా?
సీతయ్య. అరా.
ఇస్తే చుచ్చా మనం ఆధార్ కోసం వెళ్దాం. నేను తీసుకో చట్నీ తెచ్చావా? దోశలు కూడా తెచ్చా రెండు. సరే, ఇది ఇడ్లీ.
నాకు తెలీదు.
దాంట్లో ఏముందో మనకే తెలీదు, వాళ్ళకేం తెలుసుద్ది?
వెనక్కి జరుగు. ఇటు జరుగు, ఇటు జరుగు.
చట్నీ అంట.
వెనక్కి వెనక్కి వెనక్కి. ఫోన్ చేసి రమ్మ.
అమ్మ అమ్మ.
ఏంది? ఏంటిది? ఏంది చెప్పు.
బాగుందా చూచా? బాగుందా?
వచ్చేసి దొండకాయ పచ్చడి చేద్దామంటే పచ్చిమిరకాయలు లేవు. ఇక పచ్చిమిరకాయలు అయితే తీసుకున్నాను. చూసారు కదా, పచ్చిమిరకాయల రేట్లు వచ్చేసి 20 రూపాయలు అంటే పావు కేజీ.
నిన్న సుబ్రహ్మత కూడా వెళ్ళొచ్చింది వరకు ఫ్రీ కదా బస్సు.
అదే కదా మరి, నేను ఎప్పుడు చూడలే ఆమె పోవటం.
ఎవరు?
సుబ్రహ్మ.
నేను చూసావా?
చూసా. మళ్ళీ ఈల కూడా ఉందిగా, ఈల కూడా ఉంది బస్ స్టాండ్ అక్కడ.
ఫ్రీ కదా.
గిన్నె తీసుకెళ్ళమ్మా.
అసలు వద్దులే. డబ్బులు సాయంత్రం ఇచ్చి.
సాయంత్రం మనకు.
వచ్చేసి మా హస్బెండ్ అయితే ఫ్యాన్ ఆపి కొంచెం వీడియో తీసినావు కదా అంటే ఏమన్నాడో తెలుసా, నువ్వే వెళ్ళి ఆపుకో అన్నారు. అందుకే ఆ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ అలా ఇచ్చాను.
హలో మట్టు.
హాయ్ అండి, ఈరోజు అయితే నేను దొండకాయ పచ్చడి అయితే చేస్తున్నాను. ఈ వేడి పడి ఈ మొన్న నువ్వు తీసుకొచ్చిన మునక్కాయలు
తేటం అనవసరం. ఫస్ట్ ఆఫ్ ఆల్ 10 ఇళ్ళకి వెళ్ళి అడుక్కొచ్చుకుంటే చాలు.
ఛీ! నువ్వంటే వీడియోస్లో కనిపించాలంట.
ఎవరానా?
ఆమె ఆమెనా? ఇంకా ఆయన ఉన్నాడా? దొండకాయ పచ్చడి రోడ్లో నూరాలా, మిక్సీకి వేయాలా?
రోడ్డు మీద నూరు.
రోడ్డు మీద. సరే, సరిగా చెప్పు.
రోడ్డు మీద.
ఆ?
రోడ్డు మీద.
రోడ్డు మీద మిక్సీకి వేస్తారు.
తిను.
మరి ఒక రోలు కొనుక్కొచ్చు.
అది పోతే చెట్లు ఏదో ఒకటి బండ దొరికింది.
ఏం చెప్పా కదండి, ఈరోజు అయితే నేను దొండకాయ ఎప్పుడైతే చేస్తున్నాను, చాలా రోజులు అయింది. అంటే ఎప్పుడు దొండకాయ ఫ్రై చేస్తున్నాను ఈ మధ్య, అంటే ఎప్పుడు దొండకాయ కర్రీ చేస్తున్నాను ఈ మధ్య ఎక్కువ శాతం. అయితే నేను మా ఇంట్లో ఆల్రెడీ ఉన్నాయి ధనియాలు, కానీ అవి మామూలుగా కొత్తిమీర కోసం ధనియాలు విత్తనాలు వేస్తే మలవట్లేదు. ఎందుకంటే అంటే యూట్యూబ్లో చూస్తే ఏది వేసినా బాగా అంటే వస్తున్నాయి, మొలకలు వస్తున్నాయి, ఎందుకు రావట్లేదని యూట్యూబ్లో చూశాను. యూట్యూబ్లో చూస్తే చాలా రోజులైన ధనియాలు అయితే మలవంట, అందుకని చెప్పి ఇందాక కొన్ని అయితే తీసుకొచ్చాను. నేను ఆల్రెడీ వేసాను విత్తనాలు, మరి చూద్దాం ఇవన్నీ వస్తాయో లేదో. మిగతా దాంట్లో వస్తా. ఇక దాన్ని ఇది వచ్చేసి జీలకర్ర జీలకర్ర కూడా అయిపోయింది. పచ్చడిలోకి జీలకర్ర లేకపోతే టేస్ట్ బాగోదు కదా, అందుకని జీలకర్ర కూడా తీసుకొచ్చేసా. ఫస్ట్ పచ్చిమిరకాయలు వేపుకుందాం. పచ్చిమిరకాయలు వేసేటప్పుడు జాగ్రత్త, మొహాన వచ్చింది పడుతుంది.
బస్సులు అయితే ఫ్రీగా వస్తున్నాయి అని చెప్పి ఇష్టం వచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడికి వెళ్తున్నారు. సరే ఎక్కడికి వెళ్తున్నా కూడా పర్వాలేదు, కాకపోతే దాంట్లో ఎక్కువ మంది జనం ఉన్నా కూడా దాంట్లో ఎక్కడానికి ట్రై చేస్తున్నారు. అంటే ఒక కాలు పట్టకపోయినా కూడా ఆంతను ఎక్కేస్తున్నారు. 20 రూపాయలు 30 రూపాయలు సేవ్ చేద్దాం అనుకుంటే ఒక ఆమె అయితే కాలు మీదకే బస్సు వెళ్ళిపోయింది. అంటే తనకైతే ఎక్కడానికి కూడా ప్లేస్ లేదు, కానీ కూడా ఎక్కేసింది. అయినా కూడా ఆంతను కింద పడిపోయింది. పాపం తను 20 రూపాయలు సేవ్ చేద్దాం అనుకుంటే ఇప్పుడు చూసారు కదా కాలే పోయింది. కాబట్టి ఫ్రీ బస్సులు అని చెప్పి అట్లా ఉన్నా కూడా ఎక్కాలని ట్రై చేయొద్దు, జాగ్రత్తగా చూసుకొని ఎక్కితే మనకే మంచిది కదా అని చెప్పి చెప్పాను. ఎక్కువగా అయితే తీసుకోవద్దండి.
దీంట్లోనే కొన్ని తాలింపు గింజలు వేద్దాం. తాలింపు గింజలు వేసిన తర్వాత వేద్దాం దొండకాయ ముక్కలు, దొండకాయ టమాటా.
వచ్చేసి ఫ్రిడ్జ్లో ఉన్న వెజిటేబుల్ బాక్స్ అయితే చాలా రోజులు అవుతుంది. అంటే కాకరకాయలు కానీ అన్నీ ఎండిపోయిన చండాలంగా ఉండి వాటిలో మునక్కాయలు ఉంటే అమ్మమ్మ అయితే తీసుకొని వెళ్ళింది. అంటే ఎండు చేపల పులుసు పెట్టుకుంటారంటే వృధాకు పడేయటం ఎందుకని. మా మామికి కొన్ని జాంకాయలు అయితే ఉన్నాయి, బాగా పండిపోయినాయి. తనకైతే పళ్ళు లేవు, బాగా పండిపోయినాయి కాబట్టి ఇష్టంగా తింటాడని చెప్పి ఇక 2-3 అంటే అమ్మమ్మకి 2, మా మామకి 2 అయితే ఇచ్చాను.
ఉయ్య. ఆ, అమ్మకి ఇచ్చానా?
ఇవైతే ఏగినాయి, కాపేసుకున్నాం. సిమ్లో పెట్టి వేగించుకుంటే ఊరకనే ఎగిపోతాయి. హైలో పెట్టామనుకోండి మాడిపోద్ది, టేస్ట్ ఉండదు. ఇవైతే ఏగినాయి, కాపేసుకున్నాం. సిమ్లో పెట్టి వేగించుకుంటే ఊరకనే ఎగిపోతాయి. హైలో పెట్టామనుకోండి మాడిపోద్ది, టేస్ట్ ఉండదు. నేను ఆరాలని చెప్పి చాలాసేపు పెట్టాను మిక్సీకి వేయకుండా. అంటే రుబ్బుదాం అనుకున్నాను కానీ నాకైతే కుదరలేదు, నాకు రుబ్బుతాం అంతగా రాదు. మా అమ్మమ్మ ఉంటే అమ్మమ్మ రుబ్బేది, కానీ ఎక్కడికో వెళ్ళింది. ఆ ఉండి తన ధైర్యంతోనే నేను రుబ్బుతానని చెప్పి ఫస్ట్ స్టార్టింగ్లో చెప్పా. దీంట్లో చింతపండు, చిన్నులపాయలు, ఉప్పు అయితే వేసాను. ఇప్పుడు మిక్సీకి వేసుకున్నాను. ఆల్రెడీ వేపేటప్పుడు జీలకర్ర వేసాను కాబట్టి ఇప్పుడు అవసరం లేదు.
చాలా ఇంకా మెత్తగా వేసాను.
చాలు చాలు.
అయిపోయింది పచ్చడి. ఇంట్లో అయితే 2 ఎండు చేపలు ఉన్నాయి, ఇవి అయితే ఫ్రై చేస్తున్నాను మా హస్బెండ్కి. నాకైతే పెద్దగా ఇష్టం ఉండదు, తినను. మా హస్బెండ్కి అయితే చాలా ఇష్టం, ఇలా పచ్చడిలో కానీ ఎట్లా ఇష్టంగా అడుగుతాడు. ఇప్పుడే అన్నం కూడా అయితే అయిపోయింది, ఆపేసాను. సిమ్లో పెట్టుకొని వేపుతాం. ఈ చేపలు వేపటమేమో కానీ ఇల్లంతా గబ్బు కొట్టుకుపోయింది. అయితే వేపటం అయిపోయింది, కన్నం తినేస్తాడు.
చేతిలో వీడియో చేస్తున్నా లేకపోతే.
దీంట్లో కొంచెం నెయ్యి ఉంటే బాగుండేది. లేదా నేను ఇస్తా ఉండు.
అమ్మ ఇచ్చిందంటే. బా బా జామ్రే జమారే, ఇదిగో చిట్టా, జామ్రే జమారే.
అసలు పచ్చడి సూపర్ ఉంది. ఇప్పుడు నేను ఫాస్ట్గా ఎందుకు తింటున్నా అంటే పక్కన మా అబ్బాయి ఉంది, వాడు బొమ్మ చూపించడానికి మన ఫోన్ కావాలి. ఆ ఫోన్ వాడికి ఇవ్వాలి, ఆ ఫోన్ ఇచ్చేదాకా వాడు తినడు, అందుకని ఫాస్ట్గా తింటున్నా. చాలు.
వచ్చేసి మా పెద్ద అత్తయ్య వాళ్ళ అమ్మ వాళ్ళ ఊరు సంబరాలు అంటే అక్కడికైతే వెళ్తుంది. వెళ్ళేది రేపు, కానీ ముందు రోజే గోరింటాకు రుబ్బుకొని గోరింటాకు అయితే పెట్టుకుంటుంది. మిక్సీ అయితే వాడదండి, తనకైతే భయం, ఏదైనా సరే రోట్లోనే రుబ్బిద్ది. తీయద్దమ్మ వీడియో తీయద్దు చండాలంగా పడతానేమో అని చెప్పి అంటుంది. ఏం కాదులే బాగానే పడతావులే, నేను బాగానే తీస్తానులే, బాగోపోతే నేను కూడా పెట్టను అని నాకు వ్యూస్ రావు అని చెప్పి అంటున్నాను. క్లోజ్గా మంచిగా ఉన్న వాళ్ళతో నేను ఫ్రీగా ఉంటానండి. నాతో ఫ్రీగా ఉన్న వాళ్ళతో అయితే అంటే అడిగిన దానికి సమాధానం అంటే ఏంటంటే ఏంటన్నట్టుగా ఉంటారు. నాతో ఫ్రీగా ఉండే వాళ్ళతో నేను చాలా బాగుంటాను, అంటే జోక్గా ఉంటుంది. కాకపోతే నాకు తనకి కొంచెం మ్యాచ్ అయింది, అందుకని చెప్పి మేము కొంచెం బాగుంటాము.
అమ్మ ఇది అంటు కొయ్యి, ఇగో ఇవి అంటు కొయ్యి.
కోసుకోకుండా ఏం లేకుండా ఎట్టు కూర్చుందా?
<laughs> ఎంత అంటే ఉప్పు?
ఇది 50 రూపాయలకి 3 డబ్బాలు.
50 రూపాయలకు 3 డబ్బాలా?
వాళ్ళు మాడిక 30 రూపాయలు ఎంత అమ్ముతారమ్మా?
ఇగో.
ఇగో ఇగో ఇగో.
వస్తావా?
మేము కూడా తీసుకెళ్తా. వాళ్ళు కూడా తీసుకెళ్ళిద్దంట మనం ఇద్దరిని.
వద్దు నా ఎండ మీ పిచ్చోట్లు తీసుకుంటుంటే చాగొట్టింది.
ఎందుకు?
వద్దు కాక మట్టి గారిపోయింది, అట్టుంటే మట్టి కాదు అంది, ఆగిపోయింది.
ఆ. నీ చేయి చూపి, ఇట్ట చూపి. గోరింటాకు మెత్తగా వచ్చిందిలే, రుబ్బు కొంచెం సేపు రుబ్బు. తర్వాత అయినా తీయొచ్చు విత్తనాలు, కానీ రుబ్బుకునేదాన్ని కొంచెం పెందలాట రుబ్బుకోవచ్చుగా.
నాకంతే అన్నం ఉంది, కూర ఉంది.
ఇప్పుడు వచ్చేసి సాయంత్రం టైంలో అంటే చల్లగా ఉంటుంది కదా, బాగుంటుంది ఏం పని చేసుకోవటానికి కూడా. అందుకని మా బాబు ముందుంటాడు, ఎవరు పని చెప్పినా కూడా చేయటానికి. ఇక్కడ వచ్చేసి తను నవారు అల్లుతాడు అంటే అందుకని చెప్పి అక్కడ ఉన్నాడు.
అమ్మో నువ్వు అల్లకూడదు.
కాళ్ళు మీద పడుతాయా?
పడిద్ది. మరి 4 దాపోయావా? ఇది లావుగా వచ్చింది. ఏయ్!
ఉండయ్యా.
టైము ఇంకా 2 ఉన్నాయా? ఇంకొకటేనా ఉంది? రెండా నువ్వు తెచ్చింది?
మూడు దీనికి ఇంకోటి సరిపోయింది.
దీనికి ఆ నిలువే సరిపోయింది.
అవును.
ఇంకోటి ఏడ సరిపోయింది?
ఏడ సరిపోయింది?
సరేలే నువ్వు తీయమ్మ.
అదా మన బాబు మన చూడమే మాకు ఇల్లు వాకిళ్ళు
నువ్వు చూడు. ఆపు.
మాకేం లేవు అనుకుంటున్నావా ఏంది?
ఏందమ్మమ్మ ఈమె? మాకు ఇల్లు వాకిళ్ళు లేవా, మాదే మా ఇంటికి రా మళ్ళీ తెల్లారొద్దు కానీ అంటుంది రేపు సంబరాలకి.
పెట్టుకో.
ఆ? ఇటు తిప్పు.
రెండు నిమ్మకాయలు వేసావు, బాగా పండుతుంది. ఏదా చేయి చూపి, ఇటు చూపి. బాగానే పండింది. రెండు నిమ్మకాయలు వేసావు కదా, ఇటు తిప్పు.
రేపు 5 నిమ్మకాయలు, 7 టెంకాయలు మా దేవరికి పెట్టి 5 మూరల పూలు.
ఇటు చూపి. ఈ చిన్న మంచాలు కాబట్టి అక్కడికి ఇక్కడికి తిప్పుకోవడానికి ఉంది, పెద్దవి అయితేనా?
తిప్పు.
వెనక్కి తిప్పు.
అందుకే వీడియో ఎలా ఉందో చివరి వరకు చూసిన వాళ్ళు చెప్పండి. చివరి వరకు చూసిన వాళ్ళకి చాలా అంటే చాలా thanks అండి. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో వీడియోస్ మేము ఉంటా. బాయ్.